Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం పూర్ణిమ పెమ్మరాజు గారు రాసిన నేనున్నాను అనే కథ విందాం. వదినా వదినా తలుపు తెరు. శశి గొంతు విని ఆలోచనల్లోంచి తేరుకుంది వైదేహి. ఏమైంది పొద్దున్నే వచ్చింది అనుకుంటూ తలుపు తీసింది. ఏమైంది శశి పొద్దున్నే వచ్చావు? ఇది పొద్దున్న టైం ఎంతైందో చూసావా? 12 అవుతుంది. పొద్దుటి నుంచి గదిలో తలుపేసుకుని ఉన్నావట. పిల్లలు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదట. వాళ్ళు కంగారు పడుతూ నాకు కాల్ చేశారు. ఏమైంది వదినా, ఒంట్లో బాగానే ఉందా? అయ్యో 12 అవుతుందా? ఫోన్ సైలెంట్లో ఉంది, ల్యాండ్లైన్ కూడా రిపేర్లో ఉంది కదా, నేను మర్చిపోయాను. పిల్లలు టెన్షన్ పడుతున్నారేమో, అనవసరంగా మీ అందరినీ కంగారు పెట్టేశా, సారీ నొచ్చుకుంటూ అంది. ఇంత చిన్న విషయానికి సారీలు ఎందుకు వదినా, ఎలాగో నీ దగ్గరికే వద్దాం అనుకున్నా. కౌశిక్ కాల్ చేసేసరికి ఆఫ్టర్ లంచ్ బయలుదేరేదాన్ని కొంచెం ముందు బయలుదేరా. మా టెన్షన్ పక్కన పెట్టు, నీ కళ్ళు అలా ఉన్నాయే, ఏం చేస్తున్నావు పొద్దున్నుంచి అంటూ గదిలోకి అడుగుపెట్టిన శశికి వైదేహి పెళ్లి ఫోటోల ఆల్బమ్ కనిపించింది. ఓ, పెళ్లి రోజున పెళ్లి ఫోటోలు చూస్తున్నావా నవ్వుతూ అందామనుకుంది. కానీ కళ్ళ తప్పి ఉన్న వైదేహి ముఖం చూసి ఆగిపోయింది. వదినా ఏమైంది? అన్నయ్య ఆరోగ్యం ఏమన్నా? లేదులే శశి, అలాంటిదేం లేదు. మరేమైంది వదినా? ఈరోజు మీ 40వ పెళ్లి రోజు. పోయిన ఏడాది కూడా నువ్వు ఈరోజు నవ్వుతూనే జరుపుకున్నావు. నీ ధైర్యం నిబ్బరం చూసి నేను ఎప్పుడూ ఆశ్చర్యపోతూనే ఉంటాను. మరి ఈసారి ఏమైంది? అన్నయ్య ఆరోగ్యంలో కొత్త మార్పులేమీ లేవు కదా? పోయిన ఏడాది నేను గుర్తు చేయగా చేయగా ఆ రోజు పెళ్లి రోజని, నేను ఆయన భార్యనని గుర్తుపట్టారు శశి. కానీ ఈ మధ్యన నన్ను తన భార్యగా ఒప్పుకోనే ఒప్పుకోవటం లేదు. ఇకెలా గుర్తు చేయను? రోజు రోజుకి దిగజారుతున్న ఆయన పరిస్థితి చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఎలా ఉండే మనిషి ఎలా అయిపోయారు? ఒంటి చేత్తో ఇంత పెద్ద సంసారాన్ని అవలీలగా ఎదుకొచ్చారు. అలాంటి మనిషి ఈరోజు ఇలా చంటి పిల్లాడి కన్నా నిస్సహాయంగా, తనకేం కావాలో తెలియక, ఆత్మీయులందరూ ఎదురుగానే ఉన్నా ఎవరినీ గుర్తుపట్టక ఒంటరిగా తన ప్రపంచంలో తను బతుకుతున్నారు. నా వల్ల కావటం లేదు శశి, తట్టుకోలేకపోతున్నాను. ఈ 40 ఏళ్లలో ఎన్నో ఒడిదుడుకులు కష్టనష్టాలు ఎదుర్కొన్నాం. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా. ఎప్పుడన్నా తట్టుకోలేక మీ అన్నయ్య దగ్గర బాధపడితే ఏం టెన్షన్ పడుకో, నేనున్నానుగా అనేవారు. ఆ ఒక్క మాటతో నాకు 1000 ఏనుగుల బలం వచ్చేది. ఇప్పుడు అలా చెప్పే స్థితిలో తను లేరు. అసలు తనకి ఏమైందో, మనం తనకి ఏమవుతామో గుర్తుపట్టే స్థితిలో లేరు. ఇన్నాళ్ల నుంచి కూడగట్టుకుంటున్న ధైర్యం పటాపంచలైపోతుంది. ఎన్నాళ్ల నుంచో గుండెల్లో గూడు కట్టుకున్న బాధ కట్టలు తెంచుకుని కన్నీళ్ల రూపంలో ముంచెత్తింది వైదేహిని. వదినా ప్లీజ్ బాధపడకు. నువ్వు అలా డిప్రెషన్కి లోనైతే నీ ఆరోగ్యం పాడవుతుంది.
ఏం చేయను శశి, ఆరోగ్యంగా ఉండి నేనున్నా లేకున్నా ఆయనకు తెలీదు. ఆయన పరిస్థితి ఇంకా ఇంకా దారుణం అయ్యేలోపు నేనే పోతే బావుండును. ఈ రంపపు కోత తప్పుతుంది. ఆమె కన్నీటి వరదకు ఏం చెప్పి ఆనకట్ట వేయాలో తెలియక నిస్సహాయంగా చూస్తుండిపోయింది శశి. వైదేహి రామ్మూర్తులది నిజంగా సీతారాములంతటి ఆదర్శవంతమైన దాంపత్యం. 18 ఏళ్లకే రామ్మూర్తి చేయి పట్టుకొని అతని జీవితంలో అడుగుపెట్టిన వైదేహి అతి త్వరలో అతనిలో సగమైపోయింది. మన పేర్లైతే సీతారాములు కానీ మనం శివపార్వతులం అంటుండేవాడు రామ్మూర్తి. అర్ధాంగి అంటే ఏమిటో నాకు ఇప్పుడు అర్థమైంది వైదేహి అని మురిసిపోయేవాడు. అలాగని వాళ్ళకేం సమస్యలు లేవని కాదు. అత్తగారి గయ్యాళితనం, మామగారి చాదస్తం, ముగ్గురు ఆడపడుచుల పెళ్లిళ్ళు అన్నీ కలగలిపితేనే వాళ్ల కొత్త కాపురం. ఒక్క రామ్మూర్తి జీతంతోనే బాధ్యతలన్నీ నెరవేర్చారు. ఆడపడుచుల పెళ్లిళ్లు పూర్తయ్యేసరికి ముగ్గురు పిల్లలు పుట్టుకొచ్చారు. ఇద్దరు అబ్బాయిలు కౌశిక్, కార్తీక్, అమ్మాయి కీర్తన. వాళ్ళ చదువులు, ఉద్యోగాలు, పెళ్లిళ్ళు, మధ్యలో అత్తమామలు కాలం చేయటం, ఇలా తెలియకుండానే సంవత్సరాలు తిరిగిపోయాయి. అబ్బాయిలిద్దరూ మంచి ఉద్యోగాలతో అమెరికా వెళ్ళిపోయారు. అమ్మాయి ఢిల్లీలో ఉంటుంది. రామ్మూర్తి రిటైర్ అయ్యేసరికి అందరి పెళ్లిళ్ళు అయ్యి బాధ్యతలు తీరి ప్రశాంతంగా ఉన్నారు. ఇక జీవిత చరమాంకం ఒకరి సహచర్యంలో ఒకరు ఆనందంగా గడుపుతూ ఉండగా ఒక పిడుగుపాటు వారి జీవితం మీద పడింది. ఆనాటి నుంచి వైదేహి జీవితమే మారిపోయింది. రిటైర్ అయినప్పటి నుంచి రామ్మూర్తిలో మతిమరుపు పెరగటం మొదలైంది. చదివిన న్యూస్ పేపర్నే మర్చిపోయి మళ్లీ చదవటం, కాఫీ తాగినా తాగలేదండం, మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో ఏం చెప్తున్నాడో మర్చిపోవడం జరుగుతూ ఉండేవి. పరధ్యానపు ప్రొఫెసర్ అని వైదేహి వెక్కిరించేది. రోజు రోజుకి పెరుగుతున్న మతిమరుపు ఆమెను ఆందోళనకు గురిచేసినా పెద్ద వయసులో ఇది సహజమే కదా అని తనకు తానే సర్ది చెప్పుకుంది. కానీ అమెరికా నుండి వచ్చిన పెద్ద కొడుకు కౌశిక్ను రామ్మూర్తి గుర్తుపట్టకపోయేసరికి అంతా ఒక్కసారి షాక్ అయ్యారు. కౌశిక్ వెంటనే డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లాడు. అన్ని టెస్టులు పూర్తయ్యాక డాక్టర్లు తేల్చింది ఏంటంటే రామ్మూర్తికి ఆల్జీమర్స్. ఆల్జీమర్స్ అనేది చికిత్స లేని నరాలకు సంబంధించిన అరుదైన వ్యాధి. ఈ వ్యాధికి లోనైన వారు నెమ్మది నెమ్మదిగా అన్నీ మర్చిపోతారు. మొదట్లో అది మామూలు మతిమరుపులానే ఉంటుంది. కానీ రాను రాను అన్నీ మర్చిపోతుంటారు. చివరకు భోజనం ఎలా తినాలో, స్నానం ఎలా చేయాలో కూడా తెలియకపోవచ్చు. మధ్య మధ్యలో అన్నీ గుర్తొచ్చి నార్మల్గా అనిపించొచ్చు కూడా. కానీ అది తాత్కాలికం, ఎక్కువసేపు అలా ఉండకపోవచ్చు. ఈ వ్యాధి గురించి తెలుసుకున్న వైదేహి కుప్పకూలిపోయింది. మిగిలిన ఇద్దరు పిల్లలు వచ్చారు. వైదేహిని సముదాయించడం కష్టమైపోయింది. తనకి ప్రత్యేక కౌన్సిలింగ్ ఏర్పాటు చేశారు.
అలవాటైన మనుషులు అలవాటైన ప్లేస్లో తప్ప అల్జీమర్ పేషెంట్స్ ఉండలేరు. చికిత్స లేని ఈ వ్యాధిని ముదరకుండా మందులతో కొంత కంట్రోల్ చేయొచ్చు. కానీ మందుల కన్నా ముఖ్యం పేషెంట్ని చూసుకునే వాళ్ళ సహనం, ప్రేమ. అందుకే మీకు కౌన్సిలింగ్ ఇస్తున్నాం. వీలైనంత వరకు ఆయనని ఒంటరిగా ఉంచకండి. బయటకు ఒక్కళ్ళను పంపొద్దు. ఇంట్లో చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయించండి. అలాగే పజిల్స్, సుడోకు లాంటి మైండ్ గేమ్స్ చేయించండి. ముందు మీరు ధైర్యంగా ఉండాలి. మీరు నవ్వుతూ ఆరోగ్యంగా ఉంటేనే ఆయన్ని జాగ్రత్తగా చూసుకోగలుగుతారు. ఇలా ఎంతో కౌన్సిలింగ్ చేసి ఎన్నో జాగ్రత్తలు చెప్పిన తర్వాత సడలిపోయిన ధైర్యాన్ని కూడగట్టుకొని మళ్లీ జీవన పోరాటానికి సిద్ధమైంది వైదేహి. పిల్లలకి ఎంత ప్రేమాభిమానాలున్నా ఉద్యోగరీత్యా దగ్గర ఉండలేని పరిస్థితి. తల్లికి తోడుగా ఎప్పటినుంచో ఇంట్లో పనిచేస్తున్న పార్వతిని, ఆమె భర్తని ఇంట్లోనే ఉండిపోయే ఏర్పాటు చేసి, తండ్రిని చూసుకోవడానికి ఒక ట్రైన్డ్ నర్సును కూడా ఏర్పాటు చేసి భారమైన హృదయాలతో వెళ్ళిపోయారు పిల్లలు. దగ్గరలోనే ఉండే మేనత్త శశి తను తోడుగా ఉంటానని ధైర్యం చెప్పి పంపింది. అమ్మా, సార్ లేచారు. పార్వతి పిలుపునకు కళ్ళు తుడుచుకుంటూ లేచింది వైదేహి. శశి, మీ అన్నయ్యకి భోజనం తినిపించొస్తా. నువ్వు ఒకసారి పిల్లలకు ఫోన్ చేసి కంగారు పడద్దని చెప్పు. నేను తర్వాత మాట్లాడతానని చెప్పు. నీరసంగా నడుచుకు వెళ్తున్న వైదేహిని చూస్తూ కౌశిక్కి ఫోన్ చేసింది శశి. అత్తా, వెళ్ళావా అమ్మ దగ్గరికి? ఎందుకు కాల్ అటెండ్ అవ్వట్లేదు? ఆదుర్దాగా అడిగాడు కౌశిక్. అమ్మ దగ్గర నుంచే మాట్లాడుతున్నా నాన్న, తను బాగానే ఉంది, don't worry, తర్వాత మాట్లాడతానంది. మరి మార్నింగ్ నుంచి ఎందుకు ఎవరికి ఫోన్కి దొరకట్లేదు? ఏం లేదు కౌశిక్, తను మెంటల్లీ బాగా డిస్టర్బ్డ్గా ఉంది. మనందరి ముందు ధైర్యంగా కనిపిస్తున్నా నాన్న పరిస్థితి తన లోపల నుంచి కుంగదీస్తుంది. ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు కూడా కదా, కొంచెం ఎమోషనల్గా ఉంది. తనకెవరితోనూ మాట్లాడాలని లేదు, మనం కూడా అర్థం చేసుకోవాలి. నాకు అర్థమవుతుంది అత్త, అందుకే ఈ టెన్షన్. అమ్మ తన బాధ ఎవరితో షేర్ చేసుకోదు. వెబ్క్యామ్లో చూస్తున్నాగా రోజు రోజుకి వీక్ అయిపోతుంది. తన హెల్త్ గురించి కూడా కేర్ తీసుకుంటున్నట్లేదు. ఒక్కరితే నాన్నని మేనేజ్ చేయటం కష్టమవుతుంది తనకి. అందుకే ముగ్గురం ఆలోచించి ఒక డెసిషన్ తీసుకున్నాం. ఏంటా డెసిషన్? అమ్మా నాన్నల్ని ఇక్కడికి తీసుకొచ్చేద్దాం అనుకుంటున్నాం. అమ్మ మా దగ్గర ఉంటుంది. ఇక్కడ అల్జీమర్ పేషెంట్స్కు స్పెషల్ హోమ్స్ ఉన్నాయి. వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ట్రైన్డ్ నర్సులు, క్వాలిఫైడ్ స్టాఫ్, పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుంది. మాకు దగ్గరలోనే ఉంది ఒక హోమ్. నాన్నని అందులో జాయిన్ చేద్దాం. అమ్మ వారం వారం వెళ్ళి చూసి రావచ్చు. తనకి ఈ వయసులో కొంత రెస్ట్ దొరుకుతుంది. మాతో కలిసి ఉంటుంది కాబట్టి లోన్లీనెస్ ఉండదు.
కానీ మీ నాన్న హోంలో ఉండగలడా? అత్త, ప్రాక్టికల్గా ఆలోచించు. నాన్నకెక్కడున్నా తేడా తెలీదు. ఒక వారం రోజులు కొత్త పడినా అలవాటు పడతారు. అదే మా అమ్మ దగ్గర ఇంట్లోనే ఉంచామనుకో, మేమెవరం రోజంతా ఇంట్లో ఉండం. మళ్ళీ నాన్న డ్యూటీ అంతా అమ్మకే పడుతుంది. నాన్న ఎలాగో మనలో ఉన్నా మనతో లేనట్టే. ఉన్న అమ్మనైనా జాగ్రత్తగా చూసుకోవాలంటే ఇదొక్కటే మార్గం. గొంతు గద్గదమైంది. బాధపడకు కౌశిక్, ప్రాక్టికల్గా ఆలోచిస్తే నువ్వు చెప్పింది బాగానే ఉంది. కానీ మీ అమ్మ ఒప్పుకుంటుందా అని. ఒప్పించాలత్తా, తప్పదు. నేను కార్తీక్ వచ్చే నెల ఎలాగో ఇండియా వస్తున్నాం. కీర్తన వాళ్ల గృహప్రవేశం కూడా ఉంది కదా ఢిల్లీలో. ముందు ఢిల్లీ వెళ్ళి ఫంక్షన్ అయ్యాక అందరం కలిసి అక్కడికి వస్తాం. ఈలోపు నువ్వు సహాయం చేయాలి. అమ్మని ఎలాగన్నా కీర్తన వాళ్ల ఫంక్షన్కి ఢిల్లీ పంపు. మేము నెమ్మదిగా తనని ప్రిపేర్ చేస్తాం. నాన్నకు కూడా అమ్మ లేకుండా 4-5 రోజులు అలవాటైందంటే అమ్మ కూడా మేము చెప్పింది ఒప్పుకోవచ్చు. సరే, నేను ట్రై చేస్తా. వినడానికి హార్ష్గా మేము సెల్ఫిష్గా ఆలోచిస్తున్నట్లు అనిపిస్తుంది కదా అత్త. నిజానికి ఇది మాకు నచ్చడం లేదు. కానీ లేదు లేదు కౌశిక్, ఇందులో మీ అమ్మ మీద మీ ప్రేమే కనిపిస్తుంది మనస్ఫూర్తిగా చెప్పింది శశి. ఓకే కౌశిక్, మీ అమ్మ వస్తుంది, బాయ్ చెప్పి పెట్టేసింది. శశి, మనం కూడా భోజనం చేద్దాంరా వైదేహి పిలిచింది. చేద్దాం కానీ వదినా, వచ్చే నెల కీర్తన గృహప్రవేశం కదా, వెళ్తున్నావా? నేనా? నేనెలా వెళ్తాను? మీ అన్నయ్యని తీసుకెళ్ళలేను, వదిలి అస్సలు వెళ్ళలేను నిస్సహాయంగా అంది వైదేహి. మేమంతా ఉన్నాంగా వదినా, మేం జాగ్రత్తగా చూసుకుంటాంలే. నువ్వు ఒక్క 4 రోజులకైనా వెళ్ళు. కీర్తన మొన్న నాకు కాల్ చేసి చాలా ఏడ్చింది. నాన్న ఎలాగూ రాలేరు, అమ్మ కూడా రాదు, నాకు ఈ ఫంక్షన్ జరుపుకోవాలని లేదు అని ఒకటే ఏడుపు. తన గురించి ఆలోచించు. పీటల మీద కూర్చున్నప్పుడు కన్నవారు లేకపోతే ఆడపిల్ల మనసెంత బాధపడుతుందో మనం ఊహించగలం కదా వదినా. నిజమే శశి, కానీ మీ అన్నయ్య? వదినా, అన్నయ్య బాధ్యత నాది. ఒక్క 4 రోజులు వెళ్ళిరా. వచ్చేటప్పుడు పిల్లలందరూ నీతో వస్తారు. అప్పటికి అన్నయ్యని భద్రంగా నీకు అప్పచెప్తాను. నా మీద నమ్మకం ఉంది కదా నీకు. నువ్వు వెళ్ళకపోతే అన్నయ్యని జాగ్రత్తగా చూసుకుంటానని నువ్వు నన్ను నమ్మట్లేదు అనుకోవాలి. రకరకాలుగా చెప్పిన మీదట అయిష్టంగానే ఒప్పుకుంది వైదేహి. శశికి, పార్వతికి, నర్సుకి 100 జాగ్రత్తలు చెప్పి రామ్మూర్తికి కావలసినవన్నీ 4 రోజులకి అమర్చిపెట్టి ఢిల్లీకి బయలుదేరింది వైదేహి. గృహప్రవేశం లక్షణంగా జరిగింది. మనసు భర్త మీదనే ఉన్న కళకళ్లాడుతున్న ముగ్గురు పిల్లల్ని, వారి కుటుంబాలని చూసి కొంత కుదుటపడింది వైదేహి. ఫంక్షన్ అవగానే వైదేహి జ్వరపడింది. వైరల్ ఫీవర్. 4 రోజులు రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ చెప్పేసరికి ప్రయాణం ఇంకో 4 రోజులు వాయిదా పడింది. ఎప్పుడెప్పుడు వెళ్దామా అని ఎదురు చూస్తున్న వైదేహికి ఇదో ఆశాభంగం.
కౌశిక్ వాళ్ళు మాత్రం ఇది ఒక రకంగా మంచికే అనుకున్నారు. తల్లితో నెమ్మదిగా చెప్పి ఒప్పించడానికి ఇదో అవకాశం అనిపించింది. అమెరికా వెళ్ళిపోవటం గురించి వాళ్ళు చెప్పగానే నోట మాట రాలేదు వైదేహికి. వాళ్ళు రకరకాలుగా నచ్చ చెప్తూనే ఉన్నారు. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. ఆమె సమాధానం కోసం ఎదురుచూస్తున్నారు అందరూ. ఫ్లైట్ దిగి ఇల్లు చేరేసరికి రాత్రి 10 గంటలైంది. కారు దిగ్గానే పరుగులాంటి నడకతో ఇంట్లోకి వెళ్ళింది వైదేహి. అయ్యగారేం చేస్తున్నారు? తలుపు తీసిన పార్వతిని అడిగిన మొదటి ప్రశ్న. గదిలో పార్వతి మాట పూర్తి కాకుండానే రామ్మూర్తి గదివైపు వెళ్ళిపోయింది. వదినా ఒక్క నిమిషం, శశి వెనక నుండి పిలుస్తున్నా వినిపించుకోలేదు. ఏమైందత్తా, ఎందుకలా టెన్షన్గా ఉన్నావు? లోపలికొస్తున్న కీర్తన అడిగింది. 2 రోజుల నుంచి మీ నాన్న ఎవరిని తన దగ్గరికి రానివ్వటం లేదు కీర్తన. ఎవరిని చూసినా భయపడి వణికిపోతున్నాడు. బలవంతంగా ఫుడ్ పైప్తో నిన్న ఫుడ్ ఎక్కించాల్సి వచ్చింది. ఇవాళ అది కూడా చేయనివ్వలేదు. వదిన వెళ్ళాక మొదట బాగానే ఉన్నాడు. కాస్త పార్వతిని నన్ను గుర్తుపట్టినట్లే ఉన్నాడు. ఈ 2 రోజుల నుంచి మరీ దారుణంగా ఉన్నాడు. నిద్ర కూడా పోవటం లేదు. ఎవరినీ దగ్గరికి రానివ్వడం లేదు. ఇప్పుడు వదినని దగ్గరికి రానివ్వకపోతే తను తట్టుకోలేదు. శశి మాటలు వింటూ అందరూ రామ్మూర్తి గదివైపు పరిగెట్టారు. ఈ 10 రోజుల్లో సగం చిక్కిపోయి చిన్న పిల్లాళ్లా ముడుచుకు పడుకున్న భర్తని చూసిన వైదేహి గుండె నీరైపోయింది. ఏమైంది, అయ్యగారు అలా అయిపోయారు? ఏం చెప్పేదమ్మా, అసలు అన్నం తినటం లేదు, నిద్రపోవటం లేదు. చెప్తున్న పార్వతి మాటలు మధ్యలో ఆపి వెళ్ళి భోజనం తీసుకురా అంది వైదేహి. తల్లి నుండి వేరై వణుకుతున్న పసిపిల్లాళ్లా ఉన్న రామ్మూర్తి భుజం మీద చేయి వేసింది. కళ్ళు తెరిచిన రామ్మూర్తి కళ్లల్లో ఒక్కసారిగా వెలుగొచ్చింది. ఒక్క ఉదుటన లేచి వైదేహిని కౌగిలించుకున్నాడు. ఆ ఒక్క కౌగిలింత వైదేహికి ఎన్నో విషయాలు తెలిపింది. తనెవరో గుర్తుపట్టకపోయినా, నోటితో చెప్పకపోయినా తను కనబడకపోతే భర్త ఎంత అల్లాడిపోయాడో అర్థమైంది. తనను చూడగానే కనిపించిన వెలుగు తను అతనికి ఎంత ముఖ్యమో తెలియజేసింది. తనని భార్య అనుకున్నాడో తల్లే అనుకున్నాడో తెలియదు, కానీ తను అతనికి ఎంత అవసరమో తెలిసింది. రండి భోజనం పెడతాను. కూర్చోపెట్టి భోజనం తినిపించింది. ఏం మాట్లాడకుండా చకచకా భోజనం చేస్తున్న రామ్మూర్తిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. పడుకోండి, చాలా రాత్రైంది. మంత్రముగ్ధుళ్లా పడుకున్నాడు. జో కొడుతూ నిద్రపుచ్చుతుంది. 5 నిమిషాల్లో గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు రామ్మూర్తి. అక్కడే నిలబడి చూస్తున్న శశి పిల్లల కేసు చూసి నవ్వింది వైదేహి. ఈ 4 రోజుల నుంచి మీకేం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాక మాట్లాడలేదు. మీ నాన్నకి ఇంకా మంచి వైద్యం, మంచి పర్యవేక్షణ దొరుకుతుందేమో అక్కడ అనే ఆలోచన కూడా ఒక కారణం.
మీరంతా అన్నట్లు నేనున్నా లేకపోయినా ఆయనకు తేడా ఏమీ ఉండదా? ఈ ఆలోచనలన్నీ తల్లో తిరుగుతున్నాయి. కానీ ఇప్పుడు నేను కనిపించగానే ఆయన కళ్ళల్లో కనిపించిన ఆ మెరుపు చాలు, నా ప్రశ్నలన్నింటికీ అదే సమాధానం. ఆయన మెదడు నన్ను మర్చిపోయిందేమో కానీ మనసు మర్చిపోలేదు. అది జరగదు కూడా. నేను తనలో సగం అని ఎప్పుడూ అనేవారు. ఆ సగం లేకపోతే మనసు గుర్తించదా? మరి అమ్మా, నీ సంగతి కూడా. కార్తీక్ మాటలు మధ్యలోనే ఆపింది వైదేహి. ఇక నాకేం పర్లేదు కార్తీక్, మీ నాన్నకి నేను ఎంత అవసరమో తెలిసాక నా ఆరోగ్యం నేను జాగ్రత్తగా కాపాడుకుంటా. ఇన్నాళ్ళు ఆయన ఉన్నారనే ధైర్యంతో నేను ముందుకు నడిచా. ఇక నుండి నేనున్నాననే ధైర్యం ఆయనకిస్తాను. వైదేహి కళ్లల్లో మళ్లీ ధైర్యం కనిపించింది అందరికీ. ఇంతలో నిద్రలో ఉలిక్కిపడి లేచాడు రామ్మూర్తి. కంగారుగా అటు ఇటు చూస్తున్న భర్తకి, పడుకోండి, నేను పక్కనే ఉన్నాను, భయం లేదు చెప్పింది వైదేహి. ఆ మాటలకు తలూపి ఆమె చెయ్యి పట్టుకొని చిన్న పిల్లాళ్లా నిశ్చింతగా నిద్రపోయాడు రామ్మూర్తి. ఇదండి నేనున్నాను కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.